How dare you disturb my God's order?
నటసింహ బాలకృష్ణకు ఫిల్మ్ ఇండస్ట్రీలో ప్రత్యేకమైన ఇమేజ్ ఉంది. సినిమాలలో ఆయన మార్క్ సపరేట్గా ఉంటుంది. డైలాగ్స్, యాక్షన్, డ్యాన్స్ ఏదైనా సరే బాలయ్య మార్క్ కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా పవర్ఫుల్ డైలాగ్స్ను అంత బేస్ వాయిస్తో చెప్పడం మరెవరికీ సాధ్యం కాదు. బాలకృష్ణ వాయిస్లో మాత్రమే ఆ మ్యూజిక్ బేస్ వినిపిస్తుంది. ఆ సౌండింగ్కి నందమూరి అభిమానులు పునకలు వచ్చినట్లు ఊగిపోతుంటారు. బాలయ్య సినిమాలో ఒక అరుపుకే గుండె ఆగిపోయిన మరణించిన విలన్స్ ఎంతో మంది ఉన్నారు. బాలకృష్ణ చేస్తేనే అటువంటి సీన్స్కు క్రేజ్ ఉంటుంది. అది నందమూరి నరసింహానికి మాత్రమే సాధ్యం. బాలకృష్ణ యాక్షన్ సీన్లు చాలా గంభీరంగా ఉంటాయి. ఆయన ఫైటింగ్స్ సిల్వర్ స్క్రీన్పై చూసి అభిమానులు తెగ ఎంజాయ్ చేస్తుంటారు. అయితే ఇలాంటి సన్నివేశాలు షూటింగ్ చేయడం ఒక ఎత్తు అయితే వాటికి డబ్బింగ్ చెప్పడం మరో ఎత్తు. బాలయ్య చేసే భారీ యాక్షన్ సీన్స్కు డబ్బింగ్ థియేటర్లలో అంతే ఫోర్స్తో డబ్బింగ్ చెబితే అక్కడి బాక్సులు బ్లాస్ట్ అవ్వడం ఖాయం. అందుకే ఆయనకు లయన్ అనే పేరు వచ్చిందని ఇండస్ట్రీలో పలువురు చెబుతూ ఉంటారు. అందుకే ఆయనకు లయన్ అనే పేరు వచ్చినట్లు ఇండస్ట్రీలో పలువురు చెబుతూ ఉంటారు.